Hi viewers, welcome to KM Cine Talks. Prabhas అభిమానులందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ప్రభాస్ ఇప్పటికే కూడా చాలా భారీ చిత్రాలతో పాన్ ఇండియా స్టార్గా టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ కూడా యాక్షన్ హీరో కానీ అంతటి గొప్ప హీరో లేదు అనే విధంగా తను రోజు రోజుకి కూడా ఎదిగిపోతున్నాడు. మరి ఇటువంటి ఎదుగుతున్న సమయంలో బాహుబలి అనే చిత్రం ఎప్పుడైతే వచ్చిందో ఆ తర్వాత బాహుబలితో ఇండస్ట్రీ హిట్ కొట్టి బాక్స్ ఆఫీస్ను బద్దలు కొట్టి ప్రపంచవ్యాప్తంగా బాహుబలి 2ని పరిచయం చేశాడు. అప్పటి నుంచి కూడా పాన్ ఇండియా స్టార్గా ప్రభాస్ అయితే ఒక శిఖరంలాగా ఎదిగిపోతున్నారు. ఆ తర్వాత ఒక్కొక్క సినిమాతో తన స్థాయి ఇంకా పెరుగుతూనే వచ్చింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే వరుసగా 4 ప్రాజెక్టుల వరకు కూడా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. అందులో ఒక కీలకమైన ప్రాజెక్ట్ raja saab. ఆ raja saab నుంచి ఇప్పుడు అభిమానులకి ఒక తీపి కబురు చెప్పే విధంగా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక మంచి పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేంటి అని అంటే raja saab సినిమా అనేది ఈ ఏడాది డిసెంబర్ 5వ తారీఖున రిలీజ్ చేయబోతున్నాం. పాన్ ఇండియా లెవెల్లో 6 లాంగ్వేజ్ల్లో ఓవరాల్గా రిలీజ్ చేయబోతున్నాం అని చెప్పి అధికారిక ప్రకటన అయితే చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా raja saab సినిమాలో ప్రభాస్ కేవలం లుక్స్, చిన్న గ్లింప్స్ షార్ట్ తప్పితే ఎటువంటి అప్డేట్ అనేది లేదు. ఒక రకంగా ప్రభాస్ అభిమానులందరూ కూడా కొంత నిరాశగా ఉన్నారని చెప్పొచ్చు. మరి అటువంటి అభిమానులందరికీ కూడా ఒక ఫుల్ మీల్స్ పెట్టే విధంగా డైరెక్టర్ మారుతి ఒక బిగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. డిసెంబర్ 5వ తారీఖున సినిమా రిలీజ్. కానీ దానికంటే కూడా ముఖ్యంగా ఈ నెల 16వ తారీఖున ఉదయం 10:52 ఈ సినిమాకి సంబంధించిన ఒక మంచి ట్రీజర్ అనేది రిలీజ్ చేస్తున్నాం, అభిమానులందరూ కూడా పండగ చేసుకోండి అనే విధంగా ఒక అఫీషియల్ పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ సినిమాలో ప్రభాస్ అయితే ఒక లవ్ అండ్ రొమాంటిక్ రోల్లో, ముఖ్యంగా హారర్ ప్యాటర్న్లో, అంటే ఒక లవ్ యాంగిల్లో ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. ఇందులో హీరోయిన్లుగా నిధి అగర్వాల్, మాల్వికా మోహన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా కీలక హీరోయిన్లుగా నటించడం అయితే జరుగుతుంది. ఈ సినిమా కూడా దాదాపుగా 300 కోట్లకు పైగా బడ్జెట్ అనేటట్టు కొన్ని అంచనాలు కూడా ఉన్నాయి. అయితే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ తరపు నుంచి ఈ సినిమాని నిర్మిస్తున్నట్టు కొంత సమాచారం అయితే ఉంది. ఏది ఏమైనా సరే ఇప్పటి వరకు కూడా ప్రభాస్ సినిమాలు అనంటే యాక్షన్ ఫైట్లు ఇవే ఉంటాయి అనుకునే రోజుల్లో ఇప్పుడు కూడా కొంత లవ్ అండ్ రొమాంటిక్ యాంగిల్లో ఒక హారర్ సినిమాను కూడా మొట్టమొదటిసారి తీయబోతున్నారు. మరి ఈ సినిమాలో ప్రభాస్ ఎలా ఉంటారో, తన అభిమానులు ఏ విధంగా అలరిస్తారని మనం అయితే చూడాలి. ఏది ఏమైనా సరే ప్రభాస్ సినిమా నుంచి అయితే ఒక అప్డేట్ వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ prabhas raja saab తర్వాత నెక్స్ట్ స్పిరిట్ 2, తర్వాత ఫౌజీ, తర్వాత కల్కి 2, తర్వాత సలార్ 2, ఇలా వరుసగా దాదాపుగా 6-7 ప్రాజెక్టులు అయితే ఉండడం జరిగింది. ప్రస్తుతానికి కేవలం 4 ప్రాజెక్టుల వరకు కూడా పట్టాలెక్కినవి, అవి వర్కింగ్స్లో ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. మిగిలిన రెండు ప్రాజెక్టులు అనేవి సలార్ అండ్ కల్కి 2 ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా ఆఫ్టర్ 2026 ఎండింగ్లో కానీ 27లో కానీ ఈ ప్రాజెక్ట్స్ అయితే మొదలయ్యే ఛాన్స్ అవుతుంది. ఏది ఏమైనా సరే టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక బిగ్గెస్ట్ యాక్టర్ కింద, యాక్షన్ హీరో కింద పేరు తెచ్చుకున్న ఒక స్టార్ హీరో ఎవరైనా ఉన్నారంటే రెబల్ స్టార్ ప్రభాస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాజాసాబ్ సినిమా నుంచి ఒక మంచి అప్డేట్, సినిమా రిలీజ్ ఎప్పుడు అవబోతుంది, ముఖ్యంగా ట్రేజర్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నామని చెప్పి ఒక అఫీషియల్ పోస్టర్ తరపున అభిమానులందరికీ కూడా ఒక శుభవార్త చెప్పడం అయితే జరిగింది. మరి రాజాసాబ్ సినిమా గురించి ఎదురు చూసిన ప్రతి ఒక్క ప్రభాస్ అభిమాని కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని, ముఖ్యంగా రాజాసాబ్ సినిమా గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.